హాయ్, హలో, నమస్తే, అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు వాక్కాయల పప్పు చేసి చూపిస్తున్నాను. విటమిన్ సి అధికంగా ఉండే ఈ వాక్కాయలలో అద్భుతమైన యాంటీబ్యాక్టీరియల్ ఉంటాయి. సో ఈ జనరేషన్ వాళ్ళకి మ్యాక్సిమం వాక్కాయలతో అంత పరిచయం లేకపోవచ్చు. వాక్కాయలతో నిల్వ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, పులిహార ఇలా ఎన్నో ఐటమ్స్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఆరోగ్యరీత్యా చాలా ఎన్నో లాభాలు ఉన్నాయి వీటితో. అండ్ కాల్షియం ఎంతో ఎక్కువైనా ఈ మునగాకు కూడా వాక్కాయల్లో కలిపి పప్పు చేస్తే చాలా కమ్మగా ఉంటుంది రుచి. మీరు ఈ కాంబినేషన్లో ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎక్కడా చూసుండరు. ఈ వీడియో చూస్తే చాలా క్లారిటీగా మీకు డీటెయిల్గా అర్థమైద్ది. కరేపాకు కూడా ఇలా మేము కట్ చేసి పెట్టుకున్నాము చెట్టువి. వీటిని ఈ వాక్కాయల్ని నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఎక్కువగా కొండ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో దొరుకుతాయి ఇవి మనకి. వీటిని చాలా తింటే చాలా పుల్లగా, లైట్గా ఒగరుగా ఉంటాయి. చూడ్డానికి చిన్న సైజు ద్రాక్ష పళ్ళలాగా ఉన్నాయి కదా. వీటిని ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూపిస్తాను. నీటితో శుభ్రంగా కడిగిన తర్వాత ఇలాగా సగానికి కట్ చేసుకుని మధ్యలో ఉన్న ఈ గింజ సీడ్ ఏదైతే ఉందో దీన్ని మనం సపరేట్ చేసేయాలి బయటికి. ఇది కూడా పప్పులో వేస్తే కనుక మనకి లైట్గా చేదుదనం అనేది వచ్చేసిద్ది. సో కంపల్సరీ మనము ఇలాగా క్లీన్ చేసుకోవాలి. ఉట్టి ఆకుకూరలోనే కాదు, వెజ్లోనే కాదు, నాన్ వెజ్లో కూడా ఈ వాక్కాయలు వేసుకుని తింటే ఎంతో రుచిగా ఉంటాయండి. ఎండు రొయ్యలు, మెత్తళ్ళు ఇలాగా చెయ్యని వంట అంటూ ఉండదు. పాతకాలం వాళ్ళు, అమ్మమ్మ నానమ్మ వాళ్ళు వీటిని వేసి నాన్ వెజ్లో తెగ వండేవాళ్ళండి. మటన్లో అని, దేంట్లో అయినా, చేపల్లో అయినా సరే. సో దీనికి మించిన రుచి అంటూ ఉండదు. ఈ జనరేషన్ పిల్లలకి మనం ఏదో విధంగా వేసి ఇలాగా రుచి చూపిస్తే కనుక చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. విటమిన్ సి అధికంగా ఉంటుంది కాబట్టి చాలా మంచిది హెల్త్కి. అండ్ ఈ మునగాకు చూసారా, కాడల్ని సపరేట్ చేసేసి ఇలా ఆకుల్ని, చెడాకులు ఏమైనా ఉంటే తీసేసి ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ క్లీనింగ్, కటింగ్ రెండు అయిపోయిన తర్వాత మనం పప్పు చేయడం మొదలు పెడతాం. ఈ పప్పు నేను 2 గుప్పెట్లంతా వాకాయలు, 3 గుప్పెట్లంతా మునగాకు తీసుకున్నాను కదండి. పావు కేజీ కందిపప్పుని తీసుకున్నాను. కందిపప్పు వాష్ చేసేసి ఒకసారి ఒక గ్లాస్ నీళ్లు వేసి అరగంట సేపు నానబెట్టాను. పప్పు నానింది కాబట్టి దీంట్లో ఉప్పు కారం అన్నీ వేసేసి చేస్తాను. చక్కగా మనకి ఉడికిపోయిద్ది, ఉడకదన్న డౌట్ అంటూ ఏమి ఉండదు. చూసారా పప్పు. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా ఉప్పు వేసాము.
అండ్ కట్ చేసి పెట్టుకున్న వాక్కాయలు ఉన్నాయి కదా, 2 గుప్పెట్లు. ఇది మేము ఎక్కువగా పుల్లదనం ఇష్టపడతాం కాబట్టి అంతగా వేసాను. పుల్లదనం ఎక్కువగా తినని వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు వాక్కాయల్ని, ఒక గుప్పెడు వేసుకుంటే చాలు. పచ్చిమిర్చి 4 కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకుల్ని కడిగి పెట్టుకున్నాం కదా, వీటిని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ ఆకులు దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా దీంట్లో పసుపు వేసుకున్నాము. ఇప్పుడు మొత్తం కలిసేలాగా చేత్తో బాగా కలిపేయాలి. ఆకులు, వాక్కాయలు, పచ్చిమిర్చి, పప్పు అన్నీ కూడా మిక్స్ అయిపోయి ఇలా ఉండాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తాను. పప్పు నానేటప్పుడు ఒక గ్లాస్ వేసాను కదా, ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వేసాను, అంతే చాలు. ఇప్పుడు దీంట్లో కారం కూడా వేసేస్తాను. పప్పు నానింది బాగా కాబట్టి కారం కూడా వేసేస్తాను, చక్కగా ఉడికిపోయిద్ది. జస్ట్ ఒక స్పూన్ వేసాను అంతే. ఇప్పుడు దీన్ని ఈ ప్రెషర్ కుక్కర్లో ఒక 4 విజిల్స్ పెడదాం మనం. 4 విజిల్స్ పెడితే మనకి ఒక్కలు బద్దలుగా ఉంటుంది చాలు. మరీ నలిగిపోతే పప్పు టేస్ట్ ఉండదు. మునగాకు పప్పుని ఇలా ఒక్కలు బద్దలుగా తింటేనే దాని రుచి. చూసారా, ఈ విధంగా పప్పు నలిగిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసేయాలి. దీన్ని మ్యాష్ చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపుకి మనం రెడీ చేసుకుందాం. తాలింపుకి నేను నూనె, నెయ్యి రెండు కూడా వాడతాను. చూడండి, నూనె వేసాను కదా, ఇప్పుడు దీంట్లో నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక 3 స్పూన్స్ అంతా నెయ్యి వేస్తున్నాను, 3 స్పూన్స్ అంతా ఆయిల్ వేసాను. ఇప్పుడు దీంట్లో ఆవాలు, సాయిపప్పు, పచ్చెనగపప్పు 3 వేసాను. ఇవి చిట్పట్లాడే వరకు ఫ్రై చేసి దీంట్లో కొద్దిగా ఇప్పుడు జీలకర్రని యాడ్ చేద్దాం. ఇది కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసి చిన్న సైజు వెల్లుల్లి మొత్తాన్ని కూడా దంచి వేసాను. ఇది బాగా ఫ్రై అయ్యి మనకి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. దీని తర్వాత ఒక 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు దీంట్లో నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు యాడ్ చేసాము. ఇది కూడా బాగా చిట్పట్లాడే వరకు ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందాం.
అంతేనండి, తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన వాక్కాయలు మునగాకు పప్పు అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా నా సబ్స్క్రైబర్స్ ఈ పప్పును ట్రై చేసి చాలా బాగుందని కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి నన్ను. ఇంకా మీకు ఏమేమి వెరైటీస్ కావాలో కామెంట్ చేయండి. అంతేనండి, అయిపోయింది. ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే వాక్కాయలు మునగాకు పప్పు అయితే రెడీ. చాలా ఈజీ అండ్ స్పీడ్గా అయిపోయే రెసిపీ. నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ జనరేషన్ పిల్లలకి ఈ టేస్ట్ అయితే డెఫినెట్గా చాలా ఇష్టంగా తింటారు. యాజ్ ఏ మదర్గా మనం వాటిని వాళ్ళకి వండి పెట్టాలి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.